పార్వతీపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. నియోజకవర్గంలోని మౌలిక సదుపాయాలపై దృష్టి సారిస్తున్నామన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా ఏరియా ఆసుపత్రిని తీర్చిదిద్దుతామని తెలిపారు.
ఎవరున్నారు ఇన్ఛార్జ్ ఇప్పుడు? పిల్లల్ని వేస్తున్నారు, స్టెరిలైజేషనే లేవు. ఇంట్లో ఎంత మంది పడుకుంటారు, వాడతారు. లేదండి, ఉన్నవి చెప్పించండి. అట్లీస్ట్ పిల్లలకి ఇన్ఫెక్షన్స్ నుంచి బయట తీసుకురావాలి. ఎక్కడున్నాయో తెలియదు. నేను రోజు వేయట్లేదా అసలు?
ఓకే ఓకేలే.
ఎక్కడ ఉంటాయి? ఏ వార్డు దగ్గర, ఏ బాత్రూమ్ దగ్గర అక్కడ అంటించాలి స్టెరిలైజేషన్. బాత్రూమ్కి వెళ్తే ఏ టైంకి క్లీన్ చేస్తారో అది నాకు తెలియదు. ఏదది ఎక్కడ లేదు. లోకల్ సంతకం పెట్టించి చెక్ లిస్ట్ అవసరం ఉండాలి. ఉదయం కడితే మనకి.
చక్షోషో హృదయస్య మనసో వాతే తన్నం బృహస్పతిర్మేతద్ధాదాతు తన్నో భవత భువనస్య యస్పతిః కయా నశ్చిద్రా భువదోదే దదా వృతస్సఖా కయా దిష్టయా వృధా కస్వా సత్యోమధానాం వగ్గష్టమత్సరందాసः గృహాచే దారుజయ వసు.
భూములు తీస్తారా?
ఏంటి బా క్లీనింగ్ చేస్తే శానిటేషన్ వర్క్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఈమె బదులు నేను చేస్తాను అంటున్నాను కదమ్మా. ఎంత నీ మా బాబుకే పిల్లలు చేసి మా బాబుకి పిల్లడికి ఎవరమ్మా కాంట్రాక్ట్ ఎవరు?
కిందకి పెట్టండి, కిందకి.
సరే సరే. డాక్టర్ గారు రెండు మంత్రాలు వేసేయండి.
గంటకి ఎంత ఇచ్చలేదు నువ్వు? అంత మూతి కొడతావేంది ఏంటి నువ్వు?
బా.
నీ సీనోడు కొడతావా?
చెప్తాను.
అని కమిషనర్ గారితో కొట్టించండి.
కొబ్బరికాయలు ఎక్కడండి ఎతికిసి తెస్తారు? అది కొబ్బరికాయలాగా ఉన్నాయా?
ఏ వార్డు ఎవరిదమ్మా?
ఉమ్మడి విజయనగరం నుంచి పార్వతీపురం అనేది విడివడి ప్రత్యేక జిల్లాగా ఏర్పడినటువంటి పరిస్థితిని మనం చూసాం. జి పార్వతీపురం ఇప్పుడు జిల్లా కేంద్రం కూడా అయింది. జిల్లా కేంద్రంలో అనేకమైన వసతులు కావాల్సినటువంటి అవసరం ఉంది, అడ్మినిస్ట్రేషన్ భవనాలు కూడా అవసరం ఉంది. మరోవైపు పార్వతీపురం జిల్లా కేంద్రానికి ఆయుపట్టు లాంటి నియోజకవర్గం పార్వతీపురం జిల్లా కేంద్రం ఉన్నటువంటి పార్వతీపురం నియోజకవర్గ కేంద్రంగానే చెప్పాలి. అయితే పార్వతీపురం పట్టణంలో ఒక డంపింగ్ యార్డ్ కనిపిస్తుంది, అలాగే తాగునీటి సమస్య అనేటువంటిది కనిపిస్తుంది, అలాగే రోడ్లు కనిపిస్తుంటాయి. అలాగే పార్వతీపురం జిల్లా కేంద్రాన్ని ఆనుకుని ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల వాసులకు అవసరమైనటువంటి వైద్య సహాయం అనేటువంటిది కనిపిస్తుంది. వీటన్నిటికీ సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయాన్ని తీసుకున్న హెడ్ క్వార్టర్ ఉంటే ప్రధానంగా కనిపిస్తుంది. ఈ హెడ్ క్వార్టర్లో శాసనసభ్యులుగా వ్యవహరిస్తూ అభివృద్ధి కార్యక్రమాల శ్రీకారం చుట్టూ ముందుకు వెళ్తున్నటువంటి బోనెల విజయచంద్ర గారు మనకు అందుబాటులో ఉన్నారు. మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. డంపింగ్ యార్డుకు సంబంధించి ఒక రీసైక్లింగ్ యూనిట్ కూడా మీరు ప్రారంభించిన పరిస్థితి ఉంది. తరుణి అనే సంస్థ మీరే చొరవ తీసుకుని మాట్లాడే దాని పరిస్థితి ఎలా ఉంది
ఎప్పుడైతే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టారో రోజు నేను మొదట చెప్పింది ఆయనకి కంగ్రాచులేషన్తో పాటు పార్వతీపురం పట్టణంలో కొన్ని వేల కొన్ని వేల లైక్ మూడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల ఇబ్బంది కలుగుతున్న డంపింగ్ యార్డ్ని ఖచ్చితంగా అక్కడి నుంచి తరలింపు చేయాలి, దానికి ఏదో కన్సల్టెంట్కి ఇచ్చి చేయండి అని అంటే మొదటి ఫేజ్లోనే తరుణి వాళ్ళతో మాట్లాడడం, తరుణి వాళ్ళని ఇక్కడ తీసుకురావడం. ఇప్పుడు ఆల్రెడీ మొన్నే కొబ్బరికాయ కొట్టి డంపింగ్ కూడా రీప్రాసెసింగ్, దాన్ని బయోమాస్ అంటారు. అంటే వచ్చిన కంపోస్ట్ని సపరేట్ చేయడం, ప్లాస్టిక్ని పేపర్ని ఏదైతే రీసైక్లబుల్ వాల్యూస్ ఉన్నాయో దాన్ని బయటికి పంపించడం. సో ఏదైతే హామీ ఇచ్చానో హామీ హామీ నెరవేర్చానని, పట్టణ ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాను, నేను ఇంతకుముందు చేయలేంది నేను చేసి చూపించాననే విషయాన్ని గర్వంగా చెప్పుకుంటున్నానండి అందరికీ.
సార్? ఇప్పుడు చూసినట్టయితే పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రి మీద చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలు కానీ గిరిజన ప్రాంత వాసులు కానీ ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. మీరు తరచుగా హాస్పిటల్ కూడా విజిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మేము చాలాసార్లు చూస్తాం. ఎలా ఉంది ఇప్పుడు మెరుగైన వ్యవస్థ ఉందా?
డాక్టర్లు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో అన్నిసార్లు విజిట్కి వెళ్ళడం జరుగుతుంది. నేను కూడా ట్రీట్మెంట్కి అక్కడికి వెళ్తాను. నాకు బాగోలేకపోయినా నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాను, అక్కడే ట్రీట్మెంట్ తీయించుకుంటాను. సో దీన్ని కొంచెం ఎక్కువగా తీసుకురావాలని నూట యాభై బెడ్స్ ఉన్న హాస్పిటల్ని టూ ఫిఫ్టీగా ఫంక్షనల్ బెడ్గా చేయించుకున్నాం. రెండు వందల యాభై ఫంక్షనల్ బెడ్గా చేయించుకున్నాం. దానికి తగ్గట్టుగా స్టాఫ్ని కూడా తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా గ్రౌండ్ స్టాఫ్ని కూడా తీసుకోవడం జరిగింది. దాని పక్కనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కడుతున్నాం. మీరు చూస్తే బిల్డింగ్ కూడా ఉంది, ఎన్సీసీ వాళ్ళు కడుతున్నారు. దాన్ని కూడా కంప్లీట్ చేయగలిగితే ఇంకో నూ నూట యాభై బెడ్స్ అంటే దాదాపుగా అది నూట యాభై ఇప్పుడున్న పాత హాస్పిటల్ని ఓన్లీ ఫర్ గైనిక్ వార్డ్ కింద మార్చుకొని ఇప్పుడు కొత్త హాస్పిటల్ ఏదైతే వస్తుందో ఆ హాస్పిటల్ని త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్గా అన్ని సౌకర్యాలతో తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడున్న ప్రెషరు మన గిరిజ మీరు చెప్పినట్లు గిరిజన ప్రాంతాల నుంచి వస్తున్నారు, అలాగే పక్కనున్న ఒడిశా రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఇటు పక్కనున్న మండలాలందరూ కూడా ఇటే వస్తున్నారు. ఇటు పక్క నుంచి మక్కువ వాళ్ళు వస్తారు, కురుపాం వాళ్ళు వస్తారు, పాలకొండ, వీరఘట్టం. ఇక్కడి నుంచి పేషెంటు విజయనగరంకి, విశాఖపట్నంకి రిఫర్ చేయకూడదు. నా జిల్లాలోనే ట్రీట్మెంట్ జరగాలి, నా హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ జరగాలి. హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి వైజాగ్కి, ఆపరేషన్ చేయించాలని వైజాగ్కి వెళ్ళే పరిస్థితి లేకుండా ఇక్కడే హాస్పిటల్కి కావాల్సిన అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన హామీ ప్రకారం హాస్పిటల్, మంచినీరు, డంపింగ్ యార్డు అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం, మౌలిక వసతులైన రోడ్లు, అలాగే మున్సిపాలిటీని కొంచెం ఇంకా సుందరీకరణ చేయడం, ఇవైతే నేను హామీలో ఆల్రెడీ ముందనే ఉన్నానండి. నేను ఫీల్ అయ్యేది ఏంటంటే I'm the voice to the voiceless people. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, మాట్లాడలేని వాళ్ళందరికీ నేనే వాయిస్ని, నేనే వినికిడి అని చెప్పి వాళ్ళందరికీ అసెంబ్లీలో గట్టిగా మాట్లాడడానికి కారణం కూడా అదేనండి.
ఇది మనం చూస్తాం, ప్రధానంగా తన గళమే ప్రజల గళం అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. మరోవైపు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఎలాగ నెరవేరుస్తుంది దిశగా ముందుకు వెళ్తుందో తనకంటూ ఒక ఎజెండా పెట్టుకొని, అంటే ఏదైతే డంపింగ్ యార్డ్ అవ్వచ్చు, తాగునీరు తీ తాగునీరు కానీ, లేకపోతే మౌలిక వసతులు కల్పించడం కానీ, లేకపోతే హాస్పిటల్ డెవలప్ చేయడం కానీ, రోడ్లు వేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఒక ప్రత్యేక ఎజెండాగా పెట్టుకుని ఒక సూపర్ సిక్స్ ఎలాగే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో తన మేరకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ పార్వతీపురం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లాగా ఈ రాష్ట్రంలో గుర్తింపు పొందే పొందే విధంగా ఇది నా జిల్లా, నేను పుట్టిన ప్రాంతం, నేను ఇక్కడ దీని అభివృద్ధికి నేనే కారణం కావాలి గర్వంగా చెప్పుకునేటువంటి ఒక పరిస్థితిని తీసుకొస్తానని కూడా మనకి ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగా ఆయన చేసే కృషి ఫలించాలని ఆశిద్దాం. కెమెరామ్యాన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.